Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో సొరకాయ టమాటా కర్రీ అండి. ఎలా చేసుకోవాలో దాని ప్రిపరేషన్ ఏంటో చూసేద్దాము. ముందుగా అయితే సొరకాయ తీసుకోవాలి, సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని అందులోకి కరివేపాకు వేసి ఒక కప్పు ఆనియన్స్, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా ఒక కప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి పెద్దగా వేగబడలేదండి, ఒక రెండు మూడు నిమిషాలు వేపుకొని అందులోనే సొరకాయ కూడా వేసుకొని వేపుకోవాలి. చూడండి, ఇలా వేగిన తర్వాత ఇందులోకి బాగా సన్నగా కట్ చేసుకున్న సొరకాయని కడిగి ఇట్లా తీసేసుకొని ఇందులో ఇందులోకి పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పసుపు ఉప్పు అనేది మొత్తం బాగా కలిసేంత వరకు బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదారు నిమిషాల వరకు మగ్గించుకోవాలండి. సొరకాయ ఉల్లిపాయతోనే ఉడికిపోతుంది. ఆల్మోస్ట్ ఉడికనీకి వచ్చినప్పుడు ఇట్లా ఐదు నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులోకి ఒక రెండు టమాటాలను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలు వేసి బాగా ఒకసారి కలిపేసుకొని ఇందులోకి రుచికి సరిపడా కారం, నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకున్నానండి, మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు తీసుకోండి. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా కలిపేసిన తర్వాత ఒక చిన్న టీ గ్లాస్ మైన వాటర్ అయితే తీసుకుంటున్నాను. సొరకాయ ఆల్మోస్ట్ ఉడికింది కాబట్టి పెద్దగా వాటర్ పని లేదండి, ఒక చిన్న గ్లాస్ అయితే సరిపోతాయి. వాటర్ వేసేసి బాగా కలుపుకొని మూత పెట్టించి మగ్గించుకోవాలి. చూడండి, ఇలా మూత పెట్టేసుకొని ఒక మూడు నిమిషాల వరకు బాగా మగ్గించుకోవాలి. ఇట్లా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఇందులోకి కొత్తిమీర వేసుకోవాలి. చూడండి, కర్రీ కూడా బాగా దగ్గర పడిపోయింది. ఇలా బాగా కలబెట్టేసుకొని ఇందులోకి అయితే సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసేసుకొని స్టవ్ ఆపేసుకోవడమే. సొరకాయ టమాటా కర్రీ రైస్లోకి కానీ చపాతీలోకి కానీ రోటీలోకి కానీ చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసేయండి. Thank you for watching.